హాయ్ అండి. కొంతమంది నాయకులు రాజకీయ ముసుగులో ఉండి ఎన్నెన్నో రకరకాలైన పనులు చేస్తూ ఉంటారు. అసలు ఆ పనులు ఎంత కాంట్రడిక్టరీగా ఉంటాయంటే, వాళ్ళు గతంలో మాట్లాడిన మాటలకి కానీ, లేకపోతే వాళ్ళు ఉన్న పార్టీలో వాళ్ళ వాళ్ళ స్టాండ్ ఏంటి, పార్టీ స్టాండ్ ఏంటి, దానికి ఎందుకు ఎగెనిస్ట్గా చేస్తున్నారు, తను ఉన్న కూటమిలో తను ఉన్న ప్లేస్లో ఎందుకు ఆ పార్టీ స్టాండ్కి ఎగెనిస్ట్గా జరుగుతున్నది అనేది కూడాను వాళ్ళు గమనించరు అనమాట. ఈ అన్నీ అంటే ఏంటంటే, ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటిగా మాట్లాడి అంటూ చెప్తూ ఉంటాను కదా. అయితే ఆ రోజున ఆ సమయానికి అప్పుడు నాకు తోచినట్టుగాను, నేను చెయ్యాలనుకున్నట్టుగాను, జనాలని కన్ఫ్యూజ్ చెయ్యాలన్నట్టుగా నేను చేశాను. కానీ ఇవాళ నేను ఏదైతే అనుకున్నానో జరుగుతున్నది కాబట్టి, ఎవ్వరూ నన్ను ప్రశ్నించరు కాబట్టి, నేను పవర్లో ఉన్నాను కాబట్టి, నన్ను ఎవ్వరు అడిగే దమ్ము ఎవ్వరికీ లేదు కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తాను అనేది కొంతమంది నాయకుల అభిప్రాయం అన్నమాట. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యంలో జరగదండి ఎట్లాగూ. ఎందుకంటే అందరూ గమనిస్తూ ఉంటారు, అన్నీ గమనిస్తూ ఉంటారు. ఒక నాయకుడు మాట్లాడే మాటలు ఏంటి, ఇవాళ ఏం మాట్లాడుతున్నాడు, గతంలో ఏం మాట్లాడతాడు అనేది మనకందరికీ తెలుస్తుంది. సో ఒక బీజేపీ నాయకుడు సత్యకుమారు, ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే, ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచాడు. కేతిరెడ్డి ఆయన వైసీపీ మీద అభ్యర్థి మీద గెలిచాడు. సరే, బాగానే ఉంది, అది పక్కన పెడదాం. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు డిఎస్సి భర్తీలకి పిలుపునిచ్చి ఆయన 21,108 భర్తీలు చేస్తే, అయినా కానీ అప్పటి కూడాను ఒక ఏదో చేస్తూ వచ్చాడు. ఆయన కొంచెం కొంచెం కొంత కొంతగా చేస్తూ వచ్చాడు. అయితే అదేంటి ఉన్నవి 25,000 పోస్టులు, కానీ 20 ఇంతేనా చేసేది జగన్మోహన్ రెడ్డి, అసలు అదేంటి ఇంతేనా చేసేది, కేవలం 6,100 భర్తీలైనా చేసేది, అన్ని పోస్టులైనా చేసేది డిఎస్సిలో అని చెప్పి గొడవ గొడవ చేశాడు. ఆయన ఏబీవీపీ నాయకులతో ముట్టడి చేశాడు, ఆగాలు చేశాడు, ఆందోళన చేయించాడు, ఎంతంతో ఆగం ఆగం చేశాడు. అంటే ఏంటంటే 25,000 పోస్టులు ఖాళీగా ఉంటే ఇంతేనా చేసేది, అంతేనా చేసేది అని చెప్పి అంతా ఆగం చేశాడు ఆయన. కానీ ఇవాళ నిన్న ఆయన మాట ప్రకారమే మరి చంద్రబాబు నాయుడు గారు 25,000 ఆయన మాట సత్యకుమార్ ప్రకారమే చంద్రబాబు నాయుడు ఆయన ముఖ్యమంత్రి 21,000 ఎంత సత్యకుమార్ చెప్పిన 25,000 కాకుండా 16,347 పోస్టులకి ఇవి చేస్తున్నట్టుగాను భర్తీ చేయబోతున్నట్టుగాను సంతకం పెట్టారు చంద్రబాబు నాయుడు గారు. సరే, బాగానే ఉంది. మరి పెద్ద మనిషి ఈయన అదే వెనకాల ఉండి మంత్రి పోస్టులో కూడా ఉన్నాడు ఈయన, ఇదే సత్యకుమారు. మరి ఇదేంటి సార్ ఇట్లా ఎందుకు చేస్తున్నారు? నేను గతంలో ఆందోళన చేశాను, ఆగం చేశాను, అల్లరి చేశాను, జగన్మోహన్ రెడ్డిని నానా గొడవ చేశాను, మరి ఎందుకు మీరు ఇట్లాగూ ఇంతే 16,000 చిల్లరే ఎందుకు ఇస్తున్నారు? మీరు 25,000 కదా, నేను గతంలో చెప్పను కూడా చెప్పాను, నేను దాని మీదే నా మాట మీద నేను నిలబడతాను అని ఎందుకు చెప్పలేకపోయాడు ఆయన? ఇది ఒక ప్రశ్న. తర్వాత రెండో ప్రశ్న, అదే ఆయన వెనకాల నుంచి అంటే ముఖ్యమంత్రి వెనక నుంచి ఆయన నుంచుని అన్నీ తొంగి చూస్తూ అన్నీ చూసుకుంటూ గమనిస్తున్న పెద్ద మనిషి ఇదే సత్యకుమారు. మరి ఆయన బీజేపీ మనిషి, బీజేపీ ద్వారా ఎన్నికైన మనిషి కాబట్టి ఏంటంటే మరి బీజేపీ నేతృత్వంలో ఏం చేసింది అంటే నీతి ఆయోగ్ ద్వారాను మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చింది. మరి అది మేము చెయ్యమన్నారు. మరి ఇది మరి కూటమిలో మరి ఒక భాగస్వామికి ఉన్న భాగస్వామికి మరి ఇది కూటమికి మరి అభ్యంతరం కాదా? మరి కూటమి యొక్క కాన్సెప్ట్కి మరి ఇది భంగం కలిగించదా? మరి అదేంటి సార్, మరి మా సార్ మా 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 ప్రధానమంత్రి గారు మరి మా నాయకుడు ఆయన ఇది ఆయన సాక్షాత్తు దీనికి నీతి ఆయోగ్కి ఆయన ఆయన నీతి ఆయోగ్కి ఎక్స్ అఫీషియో ఆయన మెయిన్ మెంబర్ ఆయనేను. మరి మీరు ఎట్లా చేస్తే ఎట్లాగో, అసలు మేమే కదా మా బీజేపీ పార్టీయే కదా దీన్ని ఇంత దాకా ముందుకు తీసుకొచ్చింది అని ఎప్పుడు ఆయన చెప్పలేకపోయాడనమాట. ఎందుకంటే ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడిద్దాం అని అనుకున్నారు, బాగానే ఉంది. కానీ ఓడించిన వాళ్ళు ఏంటంటే మరి 25,000 పోస్టులు ఉన్నప్పుడు 16,000 చిల్లర పోస్టులు భర్తీ చేయటం ఏంటో అది మరి చాలామందికి అర్థం కాలేదు. మరి చంద్రబాబు చాలా ఆయన వస్తున్నారు, ఆయన చాలా బాగా చేయబోతున్నారు అది ఇది అనుకుని యువత కూడాను చాలా నేను లోగడ చేసిన నేను వీడియోలు కూడాను ఏంటంటే వీడియోల్లో కూడా కామెంట్స్లో చెప్పాను, మరి అంతా బాగానే ఉంది, డిఎస్సి ఏమైంది, డిఎస్సి ఏమైంది అని. వీళ్ళు మరి మెగా డిఎస్సి మెగా డిఎస్సి అని అన్నారు. మరి ఇది మెగా డిఎస్సి కాదు కదా, ఉన్నవి అంకెలు వేరు కదా, భర్తీ చేయించాల్సిన పోస్టులు విడిగా ఉన్నాయి, వేరుగా ఉన్నాయి కదా. మరి ఈ 16,000 చిల్లరకి మరి కాదు కదా. మరి మనకే ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నప్పుడు ప్రజల పక్షాన ఆయన మంత్రిగా ఉండి వెనకాల నుంచి చూస్తూ చోద్యం చూస్తూ ఉండటం కంటే ఆయన ఎందుకు ప్రశ్నించలేదు? కాదు సార్ మీరు మర్చిపోయారు, లేదు లేదు మీరు అన్నీ కూడా ఏదైతే అది చెప్తే చేసేస్తారు చక్కగాను, మీరు ఇది కూడా 25,000 నేను ఆల్రెడీ కమిట్ అయ్యాను, 25,000కి చేయండి అని ఎందుకు చెప్పలేదో మరి మన అర్థం కాలేదనమాట. కాబట్టి ఏంటంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి, చేసేది ఒకటి చెప్పేది ఒకటి అయితే ప్రజల్లో ఇట్లాగే రిలయబిలిటీ పోతుందండి. సత్యకుమార్ గారు ఇది గమనించాలి. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మంచి మ్యాండేట్తో వచ్చారు, బాగానే ఉంది. కానీ ఏంటంటే మరి ఇట్లాంటి విషయాలు చేయకూడదు కదా. ఏదైతే ఎన్నైతే భర్తీలు చేయాలో మెగా డిఎస్సి ఇది 16,000 చిల్లర మెగా డిఎస్సి అవ్వదు కదా. కాబట్టి ఏంటంటే ఇలాంటిది గమనిస్తూ ఉండాలన్నమాట నాయకులు. ఏదో ఆయన ఎవరో ఏంటో ఎప్పుడు కూడా మనకు తెలీదు, కానీ ఏంటంటే ఈ వేవ్లో ఏదో ఆయన వచ్చేసేసాడు, ఆయన గెలిచాడు, గెలవడు అనుకున్న కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి మీద అత్యధిక మెజారిటీతో గెలిచాడు, బాగుంది. కానీ ఏంటంటే ఇలాంటి డబుల్ స్టాండర్డ్స్తో ఉండే నాయకుల్ని ఎవరు ఇష్టపడరు. ఫ్యూచర్లో ఇట్లాంటి నాయకులకు చాలా ఇబ్బంది కలుగుతుందని నా అభిప్రాయం. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.